అందరికీ నమస్కారం. మన తెలుగువారి సాంప్రదాయ వంటకం అరిసెల్ని అస్సలు కన్ఫ్యూజ్ లేకుండా కిలో కొలతలతో పాటు గ్లాసు కొలతతో ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా లేదా ariselu సరిగా కుదరట్లేదు అనుకునే వాళ్ళైనా అసలు ఫెయిల్ అయ్యే ఛాన్సే లేకుండా ఈజీగా చేసేయచ్చు. అయితే చాలామంది ariselu చేయడం కోసం రేషన్ బియ్యం వాడుతూ ఉంటారు. నాకు ఇక్కడ రేషన్ బియ్యం దొరక్కపోవడం వల్ల దానికి ఆల్టర్నేటివ్గా ఏ బియ్యం వాడితే మంచిదో ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ బియ్యం, ఇక్కడ కనిపిస్తున్న ఇవి సోనా మసూరి బియ్యమే కానీ స్టీమ్ రైస్ అన్నమాట. ఇవి స్టీమ్ చేయడం వల్ల అన్నం అయితే చక్కగా పొడిపొడిగా వస్తుంది, కానీ వీటిలో అస్సలు జిగురుండదు కాబట్టి అరిసెలకి ఇవి ఏమాత్రం పనిచేయవు. అయితే సోనా మసూరిలోనే ఇంకొక రకం ఏంటంటే అస్సలు స్టీమ్ చేయకుండా దొరికే పచ్చి బియ్యం అనమాట ఇవి. వీటితో మనం అన్నం వండామనుకోండి మొత్తం చిమిడిపోయి ముద్దు ముద్దులా అయిపోతుంది. ఇది గమనించిన తర్వాతే వీటిని ariselu చేయడం కోసం వాడడం మొదలుపెట్టాను. ఈ పచ్చి బియ్యం ఇలా తెల్లగా గ్లాసీగా ఉంటాయి. ఒకవేళ మీకు రేషన్ బియ్యం దొరికినట్లయితే వాటినే వాడుకోవచ్చు. ఈ రెండింటిని పక్కపక్కన పెట్టి చూసినట్లయితే రంగులో మీకు తేడా ఈజీగా అర్థమైపోతుంది. కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే రేషన్ బియ్యంతో చేసిన ariselu కంటే కూడా సోనా మసూరి రైస్తో చేసే ariselu చాలా టేస్ట్గా ఉన్నట్టు అర్థమైంది. ఇప్పుడు మనం గ్లాసీగా తెల్లగా ఉండే పచ్చి సోనా మసూరి బియ్యాన్ని ఏదైనా గ్లాస్తో కొలిచి రెండు గ్లాసుల బియ్యం తీసుకోవాలి. ఇవి సరిగ్గా అరకిలో ఉన్నాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని బాగా కడిగి ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. అయితే ప్రతి ఆరు గంటలకు ఒకసారి ఈ బియ్యాన్ని కడిగి ఇందులో ఉండే నీళ్లు తీసేసి మంచినీళ్లు పోసుకుంటూ ఉండాలి. ఇరవై నాలుగు గంటల పాటు బాగా నానిన ఈ బియ్యాన్ని ఇలా చిల్లులు గిన్నెలో వేసి నీళ్లన్నీ వంచి తీసేయాలి. ఇప్పుడు ఇందులో నీళ్లు మరీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దీన్ని ఏదైనా బట్ట మీద వేసి పది పదిహేను నిమిషాల పాటు నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇందులో ఉండే నీరు పోతుంది, కానీ తేమ మాత్రం పోకూడదు. అరిసెలకి తడి బియ్యం పిండి మాత్రమే బాగుంటుంది కాబట్టి ఈ బియ్యాన్ని మరీ ఓవర్గా ఆరబెట్టేయకుండా జస్ట్ నీళ్లు మాత్రమే పోయి తేమ ఉండేలా చూసుకోవాలి. ఇలా మనం చేతిలోకి తీసుకుని చూసినప్పుడు ఇలా కొంచెం తేమ కనిపిస్తూ ఉండాలి. ఎక్స్ట్రా ఉన్న నీళ్లు ఏవైతే ఉన్నాయో అవి బట్ట పీల్చేసుకుంటుంది కాబట్టి ఇప్పుడు మనం వీటిని కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. మీకు కావాలంటే మిల్లైనా పట్టించుకోవచ్చు, కానీ అరకిలో బియ్యమే కాబట్టి నేను మిక్సీలో వేసి గ్రైండ్ చేసేస్తున్నాను. కానీ వీటిని ఒకేసారి గ్రైండ్ చేసేయకుండా కొంచెం కొంచెంగా మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో గ్రైండ్ చేస్తే ఇలా గ్రైండ్ అయ్యేటప్పుడు పిండి వేడెక్కిపోయి ఇందులో ఉండే జిగురుపోయే అవకాశం ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చాలా చిన్న చిన్న హోల్స్ ఉండే పిండి జల్లెడని తీసుకోవాలి. అరిసెల కోసం వాడే పిండి అసలు ఏమాత్రం పలుకు లేకుండా చాలా ఫైన్ పౌడర్లా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు కింద పళ్ళెం పెట్టుకుని జల్లెడలో పిండి వేసి ఇది నెమ్మదిగా జల్లించుకోవాలి.
ఇలా జల్లించేటప్పుడు పైన కొంచెం ఉండలు వస్తూ ఉంటాయి కాబట్టి వీటిని చేత్తో నలుపుకుంటూ పిండిలా చేసుకుని జల్లించుకోవాలి. అలాగే ఇలా పిండి జల్లించిన తర్వాత పైన వచ్చిన ఈ గరుకు పిండిని మళ్ళీ మిక్సీలో వేసుకుని నెక్స్ట్ గ్రైండ్ చేసే బియ్యంతో పాటు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనం జల్లించిన పిండి ఏమాత్రం ఆరిపోకుండా ఇలా గట్టిగా చేత్తో ఒత్తి మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పిండి ఏమాత్రం ఆరిపోయినా కానీ ariselu సరిగా రావు కాబట్టి ఇలా జాగ్రత్తగా సరిచేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జల్లించిన తర్వాత వచ్చిన గరుకు పిండిని ఇందులో వేసుకొని ఆ తర్వాత కొంచెం కొంచెంగా మళ్ళీ బియ్యం వేసుకుంటూ మిగిలిన బియ్యం అన్నీ కూడా గ్రైండ్ చేసుకుని పిండి జల్లించుకోవాలి. మీరు ఒకవేళ చాలా ఎక్కువ క్వాంటిటీలో ariselu ప్రిపేర్ చేసేటప్పుడు పిండిని మిల్లు పట్టించుకుంటారు కదా, ఆ పిండి ఎక్కువసేపు బయట ఉంటే పులిసిపోయి ariselu సరిగా రావు కాబట్టి మీరు ariselu ప్రిపేర్ చేసుకోవడం కోసం మిగతా ప్రాసెస్ చేసుకునే టైంలో ఈ గ్యాప్లో పిండి పులియకుండా ఉండడం కోసం పిండిని ఏదైనా క్యాన్లో వేసి మూత పెట్టి కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. పిండి మొత్తం అంతా జల్లించుకున్న తర్వాత ఇది ఆరిపోకుండా ఉండడం కోసం ఇలా గట్టిగా ఒత్తి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం పట్టడం కోసం స్టవ్ మీద కొంచెం లోతుగా మందంగా ఉండే గిన్నె పెట్టుకుని మనం బియ్యం కొలిచిన గ్లాస్తో ఒకటింపావు గ్లాసుల తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. ఇది కరగడం కోసం పావు గ్లాసు నీళ్లు కూడా పోసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ మరిగించాలి. మనం తీసుకున్న ఈ ఒకటింపావు గ్లాసుల బెల్లం బరువులో చూసుకున్నట్లయితే మూడు వందల గ్రాముల వరకు ఉంటుంది. మనం వాడుకునే ఈ బెల్లం ఉప్పుది కాకుండా మంచి క్వాలిటీ ఉండే బెల్లాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం కిలో వంద రూపాయలుండేది తీసుకున్నాను. పది నిమిషాల పాటు పాకం మరిగిన తర్వాత ఒక ప్లేట్లో నీళ్లు పోసుకుని పాకం వచ్చిందో లేదో ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. అరిసెలకి పాకం చాలా ఇంపార్టెంట్ కాబట్టి సరిగ్గా చూసుకుంటూ ఉండాలి. పాకం సరిగా రాకముందే, అంటే లేత పాకంగా ఉన్నప్పుడే మీరు బియ్యం పిండి ఇందులో కలిపేసినట్లయితే ariselu సాగుతూ వస్తాయి. అలాగే మరీ ఎక్కువ ముదురు పాకం వచ్చినట్లయితే ariselu బాగా క్రిస్పీగా వస్తాయి. ariselu క్రిస్పీగా ఉంటే ఇష్టపడేవాళ్ళు బాగా గట్టి ఉండపాకం వచ్చే వరకు పాకాన్ని ఉడికించుకోవాలి. అయితే ఇక్కడ నేను చేసే ariselu లోపల మెత్తగా బయట కొంచెం క్రిస్పీగా ఉండేలా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పాకం ఇలా కొంచెం ఉండలాగా అయ్యి ఇలా కొంచెం జెల్లీలా ఉండి వేలు మీద తీసుకున్నప్పుడు ఇలా కొంచెం నిలబడితే సరిపోతుంది. క్రిస్పీ ariselu కావాలనుకునే వాళ్ళు ఈ పాకం టంగమని శబ్దం వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను నెయ్యి, అర స్పూను యాలకుల పొడి వేసి ఒకసారి కలిపి ఇప్పుడు మనకి పాకం ఉడికిపోయింది కాబట్టి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని ఇక్కడ ఉంచి కానీ లేదా కిందకి దించుకుని కానీ మనం జల్లించి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ వెంటనే కలుపుకుంటూ ఉండాలి. ariselu చేసేటప్పుడు ఎవరైనా హెల్ప్ ఉన్నట్లయితే ఒకళ్ళు కలుపుతూ ఉంటే ఒకళ్ళు పిండి వేస్తూ ఉన్నట్లయితే ఈజీగా ఉంటుంది. లేదంటే ఇక్కడ నేను చేస్తున్నట్లు ఒక చేత్తో పిండి కలుపుకుంటూ ఒక చేత్తో పిండి వేసుకుంటూ చాలా ఫాస్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండి కలపడం కోసం గట్టిగా ఉండే చెక్క గెరిటి వాడుకున్నట్లయితే కొంచెం ఈజీగా ఉంటుంది. మనం వాడే బెల్లం ఒక్కొక్కసారి ఒక్కొక్క క్వాలిటీలో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు పిండి కొంచెం ఎక్కువ తక్కువ పట్టొచ్చు. అలా పాకంలో పిండి తక్కువైపోయే ప్రమాదం లేకుండా ఉండడం కోసం ariselu ప్రిపేర్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఎక్కువ క్వాంటిటీలో బియ్యం పిండి ఉండి బియ్యం పిండి కంటే తక్కువ క్వాంటిటీలో పాకం ఉండేలా చూసుకోవాలి. అందుకే నేను రెండు గ్లాసుల బియ్యానికి ఒకటింపావు గ్లాసుల బెల్లాన్ని మాత్రమే వాడాను. మీరు ఇంకా సేఫ్ జోన్లో ఉండాలనుకున్నట్లయితే రెండు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు బెల్లం వేసుకున్నట్లయితే మీకు టెన్షన్ ఏమీ లేకుండా పాకం సరిగ్గా సరిపోతుంది. అయితే ఇక్కడ నేను రెగ్యులర్గా చేసేటప్పుడు నాకు అలవాటే కాబట్టి నేను తీసుకున్న పాకానికి మనం జల్లించిన బియ్యం పిండి సరిగ్గా సరిపోయింది. అసలు కొంచెం కూడా బియ్యం పిండి మిగలకుండా సరిగ్గా సరిపోయింది. అయితే మనం ఇలా పాకంలో పిండి వేసేటప్పుడు ఈ చలిమిడి కన్సిస్టెన్సీ సరిగ్గా ఉండేలా చూసుకున్నట్లయితేనే ariselu బాగా వస్తాయి. పిండి మరీ గట్టిగా ఉన్నట్లయితే ariselu మరీ డ్రైగా ఉంటాయి. అలాగే జారుగా ఉన్నట్లయితే మనం చలిమిడి ముద్దను తీసుకుని అరిసెలా స్ప్రెడ్ చేసేలోపే అది జారుగా అయిపోయి అరిసెల షేప్లా ఉండకుండా కిందకి కారిపోతూ ఉంటుంది. ఇక్కడ నాకు జల్లించిన పిండి మొత్తం పట్టేసింది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇది డ్రై అయిపోకుండా ఉండడం కోసం దీంట్లో పావు కప్పు వరకు నూనె వేసుకొని ఇది కొంచెం వేడి తగ్గడం కోసం దీని మీద ఏదైనా బట్ట కప్పి కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. మరీ వేడిగా ఉన్నప్పుడు ఇలా జారుగా ఉంటుంది కాబట్టి కొంచెం వేడి తగ్గే వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అయితే మనం మూత వేయడం కోసం ప్లేట్ లాంటిది ఏమైనా వాడినట్లయితే ఆ ప్లేట్కి ఆవిరి పట్టి ఆ ఆవిరి నీళ్లు ఈ చలిమిడిలో పడిపోతాయి కాబట్టి ఇలా బట్ట కప్పి కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి చల్లారి కొంచెం బిగుసుకునే లోపు వేరే ప్రిపరేషన్స్ చేసుకోవాలి. ariselu బాగా నూనె పీల్చుకుంటాయి కాబట్టి ఆ ఎక్స్ట్రా నూనె పోవడం కోసం ఇలా స్టీల్ ప్లేట్లో అరిసెల పీటను పెట్టుకుని రెడీ చేసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ariselu తేమ లేకుండా చక్కగా ఆరడం కోసం ఇలా వరిగడ్డిని ప్లేట్లో పెట్టి రెడీ చేసుకోవాలి. ఒకవేళ ఈ గడ్డి లేనట్లయితే ariselu చల్లారడం కోసం చిల్లుల గిన్నెలో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వులు అరకప్పు వరకు తీసుకొని ఇవి అరిసెలకి సరిగ్గా అంటుకోవడం కోసం కొంచెం పాలు పోసి ఇదంతా ఒకసారి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా నువ్వుల్లో పాలు కలపడం వల్ల మనం అరిసెల్ని నూనెలో వేయించేటప్పుడు ఈ నువ్వులు నూనెలో విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఈ చలిమిడిని ఇలా చేతిలోకి తీసుకున్నట్లయితే ఇలా చక్కగా హోల్డ్ అవుతూ ఉండాలి.
ఇప్పుడు దీన్ని ఏదైనా ప్లాస్టిక్ పేపర్ మీద కానీ లేదా అరిటాకు మీద కానీ అరిసెలా ఒత్తుకోవాలి. అయితే ఇలా ఒత్తుకునేటప్పుడే పక్కనే ఉన్న నువ్వుల్లో దీన్ని ముంచుకొని అప్పుడు అరిసె ప్రిపేర్ చేసుకున్నట్లయితే నువ్వులు చక్కగా అంటుకుంటాయి. అయితే ariselu మరీ పల్చగా కానీ మందంగా కానీ కాకుండా ఇలా మీడియం సైజులో ఒత్తుకొని, సైజు కూడా మరీ పెద్దగా కాకుండా కొంచెం చిన్న సైజులో ఒత్తుకున్నట్లయితే చూడ్డానికి తినడానికి కూడా బాగుంటాయి. ఇలా మనం అరిసె ప్రిపేర్ చేసుకునే ముందే స్టవ్ మీద నూనె పెట్టుకుని నూనె కాగిందో లేదో చెక్ చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత అరిసెను తీసుకొని నూనెలోకి మెల్లగా వదలాలి. అయితే నూనె మరీ పొగలొచ్చే వరకు కాగకుండా మీడియం హీట్లో ఉండేలా చూసుకోవాలి. అలాగే అరిసె లోపలి వరకు సరిగ్గా ఉడకడం కోసం మంట మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేగనివ్వాలి. ఒకవేళ మీరు ఎక్కువ మంట మీద వేయించేసినట్లయితే అరిసె పైన రంగు మారిపోయి లోపల సరిగా ఉడకదు. కాబట్టి మనం ఎక్స్ట్రా నూనె పోవడం కోసం అరిసెల పీట మీద పెట్టి ఒత్తేటప్పుడు అరిసె లోపల సరిగా ఉడకకుండా ఉన్న పిండి ఏదైతే ఉందో అది బయటికి వచ్చేసే అవకాశం ఉంటుంది. మీకు ariselu చేయడం కోసం ఎవరైనా హెల్ప్ ఉన్నట్లయితే ఒకేసారి నాలుగు అరిసెల్ని వేయించుకోవచ్చు. ariselu నూనెలో వేయడం, బయటకు తీయడం, ఒత్తడం అన్నీ నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను కాబట్టి ఇలా ఒక్కొక్కటి మాత్రమే వేసుకుంటున్నాను. అరిసె సరిగ్గా వేగినట్లయితే ఇలా నురగలు రావడం కొంచెం తగ్గడంతో పాటు మంచి బంగారు రంగులోకి వేగుతుంది. బయటికి తీసిన తర్వాత ఇంకొంచెం డార్క్ కలర్లోకి మారుతుంది కాబట్టి ఇదే స్టేజ్లో బయటికి తీసేయాలి. తీసిన వెంటనే ఇలా పీట మీద వేసి ఒత్తి ఎక్స్ట్రా ఉన్న నూనెని తీసేయాలి. అయితే ఇలా ఒత్తేటప్పుడు మరీ బలవంతా ఉపయోగించి గట్టిగా ఒత్తేసినట్లయితే అరిసె మరీ ఎండిపోయినట్లుగా అయిపోతుంది. అందుకే కొంచెం ఎక్స్ట్రా ఉన్న నూనె పోయేలా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా ఒత్తుకున్న తర్వాత దీన్ని ఇలా ఎండుగడ్డి మీద కానీ లేదా చిల్లులు గిన్నెలో కానీ వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇదే విధంగా మిగతా అరిసెలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. మనం అరిసెలన్నీ ప్రిపేర్ చేసి నూనె ఒత్తి తీసేసరికి ఎంత నూనె వచ్చిందో తర్వాత మీరు చూసేయచ్చు. ఇక్కడ నేను తీసుకున్న రెండు గ్లాసుల బియ్యం అంటే అరకిలో బియ్యం, అలాగే ఒకటి పావు గ్లాసుల బెల్లం అంటే మూడు వందల గ్రాముల వరకు బెల్లానికి మొత్తం పద్దెనిమిది అరిసెలు వచ్చాయి. అరిసెలకి ఏమాత్రం ఆవిరి పట్టకుండా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత గాలి తగలని స్టీల్ డబ్బాలో వేసుకుని పదిహేను రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసి ariselu ప్రిపేర్ చేసుకోవాలనుకునే వాళ్ళు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి ట్రై చేసినట్లయితే పర్ఫెక్ట్ అరిసెల్ని ఎంజాయ్ చేయొచ్చు. దాదాపు అన్ని టిప్స్ని కవర్ చేశానని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేసినట్లయితే వెంటనే రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అవసరమైన వాళ్ళకు షేర్ చేయడం మర్చిపోకండి.
పండుగలు, స్పెషల్ అకేషన్స్ అప్పుడు చేసుకునే కజ్జికాయల్ని ఒక్కో ప్రాంతం వాళ్ళు ఒక్కో రకమైన స్టఫింగ్ తోటి రకరకాల పద్ధతుల్లో చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు ఆంధ్ర స్టైల్లో కజ్జికాయలను ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా వెడల్పాటి పళ్ళెంలో జల్లెడ పెట్టుకుని ఒక గ్లాసు మైదాపిండి తీసుకొని పావు స్పూన్ ఉప్పు కూడా వేసి ఇదంతా ఒకసారి జల్లించుకోవాలి. ఈ మైదాపిండి నూట యాభై గ్రాముల వరకు ఉంటుంది. ఇక్కడ మైదాకు బదులుగా గోధుమ పిండి వాడుకోవాలంటే అది వేరే రకమైన పద్ధతి ఉంటుంది కాబట్టి అది మరోసారి షేర్ చేస్తాను. ఇప్పుడు ఇందులో మనం పిండి కొలిచిన గ్లాస్తో ఐదో వంతు అంటే దాదాపు ట్వంటీ పర్సెంట్ ఉండేలా సన్ఫ్లవర్ ఆయిల్ని కొలిచి తీసుకోవాలి. ఇది దాదాపు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఉంటుంది. నూనెకు బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చు, కానీ మనం లోపల స్టఫింగ్ని నేతితో వేస్తాం కాబట్టి పైన ఉండే ఈ లేయర్ కోసం నూనెని వాడుతున్నాను. పిండిని ఇలా చేతితో ముద్ద చేసినప్పుడు ఇలా చక్కగా బైండ్ అయినట్లయితే మనం వేసిన నూనె సరిపోయినట్లే. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ గట్టి పిండి ముద్దలా రెడీ చేసుకోవాలి. పిండి ఏమాత్రం జారైనా కానీ కజ్జికాయల్ని నూనెలో వేసి వేయించేటప్పుడు నూనె ఎక్కువ పీల్చేయడం మాత్రమే కాకుండా గుల్లగా క్రిస్పీగా రాకుండా కొంచెం మెత్తగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇదంతా చక్కటి పిండి ముద్దలా అయ్యే వరకు చేత్తో ఒత్తుతూ బాగా కలపాలి. దాదాపు పూరీ పిండి కన్సిస్టెన్సీ ఉండేలా ఇలా గట్టి పిండి ముద్దలా రెడీ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి పావుగంట పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత లోపల స్టఫింగ్ కోసం ఇలా ఎండిన కొబ్బరికాయని తీసుకుని ఈ కొబ్బరి చిప్పల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసి మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ అవ్వడానికి ఒకటి రెండు సార్లు పలసిస్తే సరిపోతుంది. మనం మైదా పిండి కొలిచిన గ్లాస్తో కొలిచి తీసుకున్నట్లయితే ఇలా సగం వరకు వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక పెద్ద స్పూనుతో నెయ్యి వేసుకొని గుప్పెడు జీడిపప్పు పలుకులను వేసి మంట లో ఫ్లేమ్లోంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి దాదాపు సగం పైన వేగిన తర్వాత గుప్పెడు కిస్మిస్లు కూడా వేసుకొని వీటిని కూడా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి రెండు ఇలా చక్కగా వేగి కిస్మిస్లు ఇలా పొంగిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఇదే నెయ్యిలో మనం ఏ గ్లాస్తో అయితే మైదాపిండి కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు ఉప్మాకి వాడే బొంబాయి రవ్వని కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో ఉంచి అస్సలు ఆపకుండా కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఈ రవ్వ ఏమాత్రం మాడినా కానీ kajjikayalu చేదొచ్చేసి టేస్ట్ అంతా మారిపోయే అవకాశం ఉంటుంది. ఇది ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి మారి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత దీన్ని కిస్మిస్లు జీడిపప్పులు ఉన్న గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ రవ్వ ఇలా చక్కగా వేగడానికి దాదాపు ఎనిమిది నుండి పది నిమిషాల పాటు టైం పడుతుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమంతా వేసుకొని ఇది వేగడం కోసం ఒక స్పూను నెయ్యి కూడా వేసి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి దీన్ని కూడా కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇది కూడా మాడిపోకుండా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత రవ్వ జీడిపప్పులు ఉన్న గిన్నెలోకి దీన్ని కూడా తీసుకోవాలి.
ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత తీపి కోసం ఉప్పు బెల్లం కాకుండా ఇలా మంచి క్వాలిటీ ఉండే బెల్లాన్ని తీసుకోవాలి. ఇక్కడ మీకు దిమ్మంతా చూపిస్తున్నాను, కానీ మనకి ఇందులో చాలా తక్కువ క్వాంటిటీ మాత్రమే అవసరమవుతుంది. మనకి కావలసినంత బెల్లాన్ని అసలు పలుకులు లేకుండా ఇలా సన్నగా తురుముకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే మైదాపిండి కొలిచామో అదే గ్లాస్తో ఈ బెల్లాన్ని కూడా కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నేను అర గ్లాస్ కంటే కొంచెం తక్కువే తీసుకుంటున్నాను. అయితే మనం వేయించి చల్లారబెట్టుకున్న ఈ బొంబాయి రవ్వ వీటన్నిటిలోనూ ఈ బెల్లాన్ని కలిపి టేస్ట్ చెక్ చేసుకుని అప్పుడు అవసరమైతే మరికొంచెం వేసి కలుపుకోవచ్చు. ఇక్కడ రవ్వ ఏమాత్రం వేడిగా ఉన్నా కానీ బెల్లం వేడికి కరిగిపోయి ఇదంతా బంకలాగా అయిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం అర స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలిపి కొద్దిగా తిని చూసి టేస్ట్ చెక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఉండల్లాగా లేకుండా బెల్లం అంతా ఇందులో కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ కొంచెం తీపి తక్కువైందని చెప్పి నేను మరికొంచెం బెల్లాన్ని వేసి కలుపుతున్నాను. ఇలా మీరు తినే తీపికి తగ్గట్టు బెల్లం ఎక్కువ తక్కువ వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా లోపల స్టఫింగ్ రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు నానిన ఈ పిండిని తీసుకుని మరోసారి బాగా కలిపి అన్నీ ఈక్వల్ సైజులో ఉండేలా చిన్న చిన్న బాల్స్లా కట్ చేసుకోవాలి. వీటిని చేత్తో బాగా ఒత్తుతూ ఇలా రౌండ్ బాల్స్లా చేసుకున్న తర్వాత పూరీ చేయడం కోసం ఒక ఉండ తీసుకుని మిగిలినవి డ్రై అయిపోకుండా ఉండడం కోసం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట మీద కొంచెం పొడిపిండి చల్లుకుని ఈ పూరీని మరీ మందంగా కానీ పల్చగా కానీ కాకుండా మీడియం సైజులో ఉండేలా ఒత్తుకోవాలి. మనం పిండిని మరీ జారుగా కానీ గట్టిగా కానీ కాకుండా సరైన కన్సిస్టెన్సీలో కలిపినట్లయితే ఇది జిడ్డులా అంటుకోకుండా మనం ఎలా తిప్పినా కానీ ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా ఉంటుంది. ఇప్పుడు కజ్జికాయలన్నీ ఒకే షేప్లో రావడం కోసం ఇలా రౌండ్గా షార్ప్గా ఉండే గిన్నెతోటి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండి తీసేయాలి. ఇప్పుడు మనం కజ్జికాయ ఫోల్డ్ చేసిన తర్వాత ఊడిపోకుండా ఉండడం కోసం చుట్టూ అంచుల దగ్గర కొంచెం తడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పూరీకి సరిపడినంత స్టఫింగ్ని ఇందులో పెట్టుకొని అంచుల దగ్గర పడకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. కజ్జికాయ పీట లేకుండా కూడా ఇలా ఈజీగా కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర పీట ఉన్నట్లయితే దాంట్లోనే చేసుకోవచ్చు. ఇలా ఇందులో పట్టినంత స్టఫింగ్ వేసుకున్న తర్వాత అంచులు జాగ్రత్తగా క్లోజ్ చేసుకోవాలి. అయితే ఇలా క్లోజ్ చేసేటప్పుడు మధ్యలో స్టఫింగ్ బయటికి రాకుండా జాగ్రత్తగా సీల్ చేసుకోవాలి. ఇది ఏమాత్రం సరిగా క్లోజ్ చేయనట్లయితే మనం నూనెలో వేయించేటప్పుడు ఈ కజ్జికాయలో ఉండే స్టఫింగ్ అంతా నూనెలోకి వచ్చేసి నూనెంతా ఈ కజ్జికాయ లోపలికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఈ స్టెప్ మాత్రం జాగ్రత్తగా చేసుకోవాలి. అలాగే చేత్తో ఒత్తి క్లోజ్ చేసిన తర్వాత ఇలా ఫోర్క్ తోటి చూపిస్తున్న విధంగా ఒత్తినట్లయితే అసలు బయటికి విడిపోయే అవకాశం లేకుండా చక్కగా సీల్ అయిపోతాయి. నేను తీసుకున్న పిండికి ఇలా పద్దెనిమిది kajjikayalu రెడీ అయ్యాయి. అన్నిట్లో స్టఫ్ చేసుకున్న తర్వాత లోపలి స్టఫింగ్ కొంచెం ఇలా మిగిలిపోయినట్లయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మరోసారి చేసుకోవచ్చు, లేదా దీన్ని నేరుగా కూడా తినేయచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టుకోవాలి. నూనె మరీ పొగలొచ్చే వరకు వేడి చేసేయకుండా ఈ మాత్రం కాగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కజ్జికాయల్ని ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇక్కడ నేను ప్రిపేర్ చేసిన వాటిలో సగం వరకు ఇందులో వేస్తున్నాను. ఇలా కడాయిలో పట్టినని వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేగనివ్వాలి. మంట ఏమాత్రం హై ఫ్లేమ్లో పెట్టి వేయించినా కానీ పైన త్వరగా రంగు మారిపోయి గుల్లగా క్రిస్పీగా రాకుండా సాగుతూ ఉంటాయి. అలాగే లో ఫ్లేమ్లో పెట్టి వేయించినట్లయితే నూనె ఎక్కువ పీల్చేస్తాయని గుర్తుంచుకోవాలి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ నెమ్మదిగా వేగనివ్వాలి. అలాగే ఇవి వేసిన వెంటనే కదిపేయకుండా కొంచెం సెట్ అయిన తర్వాత అప్పుడు రెండో వైపుకి తిరిగేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వేగడానికి దాదాపు ఎనిమిది నుండి పది నిమిషాల పాటు టైం పడుతుంది. ఇవి కడాయిలోనే మరీ ఓవర్గా ఫ్రై అయిపోయినట్లయితే బయటికి తీసిన తర్వాత ఇంకా నల్లగా మారిపోతాయి కాబట్టి కొంచెం లేత బంగారు రంగు రాగానే తీసేయాలి. అప్పుడు బయటికి తీసిన తర్వాత మంచి గోల్డెన్ కలర్లోకి మారతాయి. అయితే ఇలా డీప్ ఫ్రై చేసే ఏ ఐటమ్స్ అయినా కానీ పీల్చుకున్న నూనెని వదిలేయాలి అంటే ఇలా బయటికి తీసే పది సెకండ్ల ముందు మంట ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టి వేయించినట్లయితే ఇవి పీల్చుకున్న నూనెంతా వదిలేస్తాయి. ఇలా ఫస్ట్ రౌండ్లో సగం వేయించుకున్న తర్వాత మిగతా సగం కజ్జికాయల్ని ఇలా రెండో రౌండ్లో వేయించుకోవడమే. డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్కి ఎంతో కొంత నూనె అంటుకుని ఉంటుంది కాబట్టి ఈ నూనె కూడా ఉండకూడదు అనుకున్నట్లయితే టిష్యూ పేపర్ మీద వేసుకుని ఎక్స్ట్రా ఉన్న నూనె పోయే వరకు ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారని కజ్జికాయల్ని గాలి తగలని డబ్బాలో వేసుకుని పదిహేను రోజుల పైనే స్టోర్ చేసుకోవచ్చు. గుల్లగా కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ kajjikayalu మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. Thanks for watching.